Next CM ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆఫ్కోర్స్ jagan అనుకుంటా.
jagan పరిపాలనలో ప్రస్తుతం చాలా మంది నష్టపోతున్నారు, కరెక్ట్ గా చేయట్లేదు అంటున్నారు కదా.
కరెక్ట్గా చేయడం కూడా లేదు, అంతా బాగానే ఉంది. కాకపోతే అక్కడ రోడ్స్ ఒకటి దానివల్ల ఇబ్బంది ఉంది అంతే. దానికోసమే jagan వద్దనుకుంటున్నాను అంతే తప్ప ఇంకేం లేదు.
అంటే ఉచిత పథకాలు ఇచ్చి ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారు అని అంటున్నారు కదా.
అలా ఏం లేదు, బాగానే ఉంది అది పథకాలు. కాకపోతే ఇక అపోజిషన్ వాళ్ళు అట్లానే చెప్తారు కదా.
ఓకే. అంటే jagan ఇచ్చే సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయని మీరు భావిస్తున్నారు?
మహిళలకు కానీ పిల్లలకు కానీ అంతా బాగానే ఉంది. స్కూల్స్కి కాలేజీలకు బాగానే ఉంది.
అంటే ఇప్పుడు బీజేపీ, జనసేన అండ్ మన టీడీపీ మూడు పొత్తులో కలిసి వస్తున్నాయి కదా.
అవును,
నెక్స్ట్ వాళ్ళు పోటా పోటీగానే రెడీగా ఉన్నారు. సో ముగ్గురు కలిసి వస్తే మరి jagan పరిస్థితి ఏంటి?
ముగ్గురు కలిసి వచ్చినా ఏం చేయలేరు అక్కడ. jagan ఒక్కడే కదా.
అంటే jaganకి చెల్లె వ్యతిరేకత చూపిస్తుంది, అంత మంచి పాలన చేస్తే మరి ఇప్పుడు ఎందుకు వ్యతిరేకత చూపిస్తుంది అనుకోవచ్చు?
jagan ఇక చెల్లెకి కూడా సీటీలే కదా, అందుకని అట్లా చేస్తున్నాం.
మరి ఎందుకు అంత స్వార్థం చూపించుకుంటున్నారు?
ఒక్కడే ఉండాలని అలా చూపిస్తుండు,
మరి అది స్వార్థమే కదా, మరి న్యాయం జరగాలి కదా.
చేయలేకపోతుండే ఇక అది ఆయన ఇష్టం. ఇంకా అది
అంటే ఇప్పుడు రౌడీ రాజకీయాలు ఎక్కువ ఉన్నాయి మన jagan పరిపాలనలో అంటున్నారు కదా.
అఫ్కోర్స్ ఎక్కడ ఏ రాజకీయమైనా కానీ రౌడీ రాజకీయం కంపల్సరీ ఉంటుంది. టీడీపీ, జనసేన దేంట్లో అయినా ఉంటుంది. దేంట్లో లేకుండా రౌడీ రాజకీయం ఏదైనా ఉండదు.
ఓకే. అంటే ఇక్కడ హైదరాబాద్లో చూసుకున్నట్టయితే పునాది దింపింది టీడీపీ పార్టీ, అంటే మన చంద్రబాబు నాయుడే ఇక్కడ హైదరాబాద్లో డెవలప్మెంట్కి పునాది వేసింది అని అంటున్నారు. ఇప్పుడు తను గెలిపిస్తే అక్కడ కూడా అదే జరుగుతుంది అంటున్నారు కదా.
అక్కడ నన్ను గెలిపిస్తే అలా ఏం జరగదు. ఇక్కడ కేటీఆర్ ఉన్నాడు కాబట్టి ఆయన పునాది లేపినా కానీ కేటీఆర్ తెలివితోటి చాలా జరిగింది.
ఓకే. సో ఇప్పుడు jagan కూడా మూడు రాజధానులని వెల్లడించారు.
అవును,
మరి మూడు రాజధానిలో కనీసం ఒకటి కూడా కాలేదు, ఎందుకని?
ఇక అది వాళ్ళకే తెలియదు.